ఇవి కూడా
ఇది టాల్ యూనిట్ ఉంది మ్యామ్. సేమ్ దీంట్లో వుడెన్ టెక్చర్లో ఉంది, తర్వాత మెటల్లో ఉంది.
ఓకే, ఇట్లా సైడ్కి కూడా ఇచ్చారనమాట.
ప్యాంట్రీ స్టోరేజ్ మ్యామ్. మామూలుగా కిచెన్లో వచ్చే ఐటమ్స్ అన్ని స్టోర్ చేసుకోవడానికి దీన్ని ప్యాంట్రీ యూనిట్ అంటారు. దీంట్లో కూడా మెటల్తో ఉంది, వుడెన్ ఉంది, గ్లాస్ ఉంది, ఫుల్ అల్యూమినియం ఫ్రేమ్తో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మన దగ్గర టాల్ యూనిట్స్లో కూడా
ఓకే, ఏది కావాలంటే అది ఎందుకంటే ఇది ఓపెన్ చేయగానే నాకు ఎందుకో ఫ్రిడ్జ్ గుర్తొచ్చింది.
తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డస్ట్బిన్ ఉంది కిచెన్లోనే. మామూలుగా కిచెన్ వేస్టేజ్ అంతా డ్రై వెయిట్ స్టోర్ చేసుకోవడానికి డస్ట్బిన్ ఉంది.
ఓకే, డస్ట్బిన్ ఇందులోనే ఇచ్చేసారు.
డస్ట్బిన్ ఉంది మ్యామ్. దీంట్లో బకెట్ ఆప్షన్ ఇస్తాడు, కవర్ వేసుకొని మనం డస్ట్బిన్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, నైస్. మళ్ళీ సపరేట్గా పెట్టుకోకుండా దీనికి ఒక కవర్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
కిచెన్లోనే డస్ట్బిన్ ఆప్షన్ కూడా ఉంటాయి. దీంట్లో కూడా సైజెస్ అండ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఈ యూనిట్ వచ్చేసి కార్నర్ యూనిట్ మ్యామ్. ఇది మనం అంటే ఎల్ షేప్ కార్నర్ ఏదైతే ఉందో మనం యూజ్ చేయడానికి కొంచెం కంఫర్టబుల్గా ఉండదు. ఇలాంటి దీంట్లో మనకి కార్నర్ యూనిట్స్ ఉన్నాయి. మ్యాజిక్ కార్నర్ అంటారు, ఇది లీమెన్స్ అంటారు, ఎస్ కార్నర్ ఉంది. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక టైప్ ఆఫ్ కార్నర్ యూనిట్. ఇది మనం మొత్తం టూ ట్రేస్ ఉంటాయి. ఈ రెండు కూడా బయటికి ఫుల్గా ఓపెన్ అవుతాయి. మనం బాక్సెస్ ఏదైనా పెట్టుకున్నప్పుడు కిచెన్లో తీసుకోవడానికి రిమూవబుల్ కోసం యూజ్ఫుల్గా ఉంటుంది.
ఓకే, అందులో లోపల దాకా ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా స్పేస్ ఏం వేస్ట్ అవ్వకుండా ఉందన్నమాట.
అవును, ఎల్ కార్నర్ని మనం ప్రాపర్గా యూజ్ చేసుకోవడానికి ఇది ఒక డిఫరెంట్.
స్పేస్ కూడా ఎక్కడ వేస్ట్ అవ్వలేదన్నమాట.
ఈ ఐటమ్ వచ్చేసి బాటిల్ పుల్ అవుట్ మ్యామ్. ఇది మామూలుగా మనం ఆయిల్ టిన్స్ కానీ ఏదైనా బాటిల్ స్టోర్ చేసుకోవడానికి బాటిల్ పుల్ అవుట్ అంటారు. ఇది కూడా మనకి విడ్త్ చాలా సైజెస్లో ఉంటాయి. మనకి త్రీ ఫోర్ సైజెస్లో విడ్త్ ఉంటుంది, హైట్ డెప్త్లో కస్టమైజ్ చేసుకొని పెట్టుకోవచ్చు మనం. దీని బాటంలో కూడా మనం ప్లైవుడ్ వేసుకొని కస్టమైజ్ చేసుకోవచ్చు. లేదంటే స్టాండర్డ్ సైజెస్లో కూడా మనకు బాటిల్ పుల్ అవుట్స్ ఉన్నాయి. అవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఆయిల్స్ అవన్నీ పెట్టుకోవడానికి పెట్టారు.
ఆయిల్స్ కానీ ఏదైనా బాటిల్స్ స్టోర్ చేసుకోవడానికి బాటిల్ పుల్ అవుట్ అంటారు. కిచెన్లో వచ్చేసి మనకి అప్పర్ ఏరియాని యూజ్ చేసుకోవడానికి అవెంటోస్ అంటారు మేము, లేకపోతే లిఫ్ట్ అప్స్ అంటారు. దీనిలో వచ్చేసి డబుల్ డోర్ ఆప్షన్ ఉంది, సింగిల్ డోర్ ఆప్షన్ ఉంది. ఈ mechanisms ఉంటాయి మన దగ్గర.
Okay
ఇవి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్ కెపాసిటీతోని మన బాక్స్ హైట్ విడ్త్ని బట్టి ఇది మనం సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఇది మన దగ్గర రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి, అన్ని అన్ని బ్రాండ్స్లో దొరుకుతాయి మనకి.
ఓకే
ఇవి పైన మనకి డోర్స్ ఈజీగా లిఫ్ట్ అవ్వడానికి యూజ్ అవుతూ ఉంటాయి.
okay double Dora single Dora అన్నది మా ఇష్టమా అండి, లేదంటే వెయిట్ని బట్టా?
అవును మ్యామ్, అది మీ లేదు మ్యామ్, మీ ఇష్టం. అది మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది మీరు చూస్ చేసుకుంటే మనం దానికి మెకానిజం సప్లై చేస్తాం.
సో ఇక్కడ ఇదేమో ఇంకా ఆనియన్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి, కూరగాయలు.
ఈ విక్కర్ బాస్కెట్ అంటారు, ఆనియన్ పొటాటోస్ వేసుకోవడానికి విక్కర్ బాస్కెట్ అంటారు దీన్ని.
ఓకే
ఇది మనకి సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ విడ్త్ సైజెస్లో. ఇది ఒకసారి కింద చూద్దాం ప్రాపర్గా, కొంచెం బాగాలేదు, నేను కింద చూపిస్తాను మీకు దీన్ని.
ఓకే
బాటిల్ పుల్అవుట్లోనే ఇది ఒక డిఫరెంట్ మోడల్ ఉంది మ్యామ్. ఇది మనకి సైడ్లో గ్లాస్తో వస్తుంది, మొత్తం మెటల్ ఫ్రేమ్తో ఉంది, వుడ్ ఫ్రేమ్తో ఉంది, ఇది గ్లాస్ ఫ్రేమ్తో వస్తుంది మనకి.
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. ఇది ఒకటి సిరీస్ ఉంది బాటిల్ పుల్అవుట్.
ఓకే, ఇది కూడా జస్ట్ ఆయిల్స్ అవన్నీ పెట్టుకోవడానికి.
ఆయిల్ టిన్స్ కోసం వాడతారు.
అదేమో గ్లాసు, వుడ్.
అల్యూమినియం ఫ్రేమ్తో కూడా వస్తుంది బాటిల్ పుల్అవుట్.
ఓకే.